ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ రా కదలిరా బహిరంగ సభలో చింతమనేని ప్రభాకర్ జర్నలిస్టులపై దురుసు ప్రవర్తనకు నిరసనగా జర్నలిస్టుల ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో ప్రియదర్శిని కాలేజ్ దగ్గర నుండి ర్యాలీ నిరసన తెలియజేయడం జరిగింది. చింతమనేని ప్రభాకర్ రావుపై ప్రింట్ అండ్ మీడియా అందరూ కలిపి కంప్లైంట్ డీఎస్పీ ధనుంజయ నాయుడుకి ఇవ్వడం జరిగింది. మసీద్ సెంటర్లో మానవహారం నిరసన వ్యక్తం చేయడం జరిగింది. రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారి కె అద్దయ్యకు కంప్లైంట్ జర్నలిస్టులందరూ ఇవ్వడం జరిగింది.
పైగా మేము కూడా వ్యక్తిగతంగా పరిచయస్తున్నాం, తెలుసు తెలిసిన వాళ్ళు.
తెలిసిన వాళ్ళే.
మేము వెంటనే వెళ్దామంటే ట్రాఫిక్ అండి రెండు పక్కల డౌన్ రిక్వెస్ట్ అని కొంచెం డౌన్ అయ్యి కూడా అడిగితే అలవాయా
అవును అవును, నిన్న మేము అక్కడే ఉన్నాం కదా.
మీరు ఎక్కడున్నారో మాకు
మీడియా వాళ్ళకి మీరు చెప్పలేదు.
లో కూడా కంప్లైంట్ ఇవ్వడం, ఎస్పీ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి చింతమనేని ప్రభాకర్ గారు ఈ విధంగా విలేకరులను చూడకుండా, చిన్న పెద్దని చూడకుండా దౌర్జన్య దౌర్జన్యాలు చేయడంలో ఆయన ముందంజలో ఉన్నారు. ఆయన ఈ దౌర్జన్యాల్ని ఇదే ఇదే విధంగా కొనసాగిస్తే మరి అందరికీ ఇబ్బంది ఏర్పడుతుందని తెలియజేస్తూ ఆయన దౌర్జన్యాలను అరికట్టే విధంగా ప్రభుత్వం ఆయన మీద చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కూడా వచ్చిన సందర్భంగా కానీ మేము వచ్చేవాడికి వస్తే మేము కారులో ఉండి చింతమనేని ప్రభాకర్ గారు ట్రాఫిక్ క్లియర్ చేస్తుండగా ఆ ఫోటోలు తీస్తున్నాం. ఆ ఫోటోలు తీస్తుంటే ఆయన రెండు సార్లు మూడు సార్లు అటు ఇటు తిరిగి మూడోసారి వచ్చి ఆయన నా చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని మేము కాలినడకనే ఆయన వెనకాల రెండు మూడు కిలోమీటర్లు నడిచి, ఏమండి సార్ మా మేము జర్నలిస్టులు అండి, మేము మీడియా కవరేజ్కి వచ్చామండి, ఎవరిని అడిగితే ఆయన చాలా దుర్భాషలాడుతూ చూద్దాంలని ఆయన వెళ్ళిపోయాడైనా. ఇది చాలా దారుణం. నా గత నలభై యాభై సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పుడూ కూడా ఇంత అవమానంగా అవమానపడలేదు. ఇప్పటికైనా జర్నలిస్టుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు ఎన్నో చేస్తున్నాయి. ఆ చట్టాలు ఆ విధానాల ప్రకారం ఆయన మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఆయన తీసుకు ఆయన చేసిన చర్యల మీద పార్టీ కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందో ఏం తీసుకుంటుందో మాకు తెలియదు. కానీ చేత జర్నలిస్టుల రక్షణ కల్పించాలని, జర్నలిస్టుల యొక్క విధి నిర్వహణకు సహకరించాలని మేము అందరూ కోరుతున్నాం. అవసరం వస్తే ఇదే ఆందోళన కార్యక్రమం మరింత ఉధృతం అయ్యే పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు ఏర్పడతాయని కూడా తమకి మీడియా ద్వారా ద్వారా మేము
మాజీ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ మీడియా మీద దౌర్జన్యం చేయటం చేసినటువంటి దౌర్జన్యాన్ని మేము తీవ్రంగా మేధావర్గంగా ఖండిస్తున్నాం. మీడియా వాళ్ళ పార్టీ మీటింగు, వాళ్ళ పార్టీ కార్య జాతీయ అధ్యక్షుడిగా అటెండ్ అయిన సభని కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా సీనియర్ పాత్రికేయుల్ని శంకర్రావు గారిని, రమణారావు గారి మీద దౌర్జన్యం చేసి వారి సెల్ ఫోన్లు తీసుకుని ఆ సెల్ ఫోన్ నేలకేసి కొట్టి వీరిని చాలా దారుణంగా కూడా తిప్పుకుని భాష మాట్లాడడానికి వీలు లేని భాషలో అవమానకరమైన రీతిలో మాట్లాడిన చింతమనేని ప్రభాకర్ మీద చట్ట ప్రకారంగా కఠిన చర్యలు తీసుకుని అతని మీద అతన్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏపీడబ్ల్యూజేఎఫ్, ఏపీడబ్ల్యూజేయు చేస్తున్నటువంటి ఆ మొత్తం అన్ని జర్నలిస్ట్ సంఘాలు చేస్తున్న ఆందోళనకి మేము పరిపూర్ణమైన సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. చింతమనేని లాంటి క్రిమినల్స్ రాజకీయాల్లో ఉండడానికి వీల్లేదు. అట్లాంటి క్రిమినల్స్ ని ఈ రాజకీయాల నుండి బయటికి పంపించాల్సిన నైతిక బాధ్యత.
చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా హీనమైన చర్య అది. జంగారెడ్డికి చెందిన రమణరావు మాస్టర్ కానీ శంకర్రావు గారు కానీ చాలా సీనియర్ విలేకరులు వాళ్ళు వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వారు సెల్ ఫోన్ లాక్కుని నేలకేసుకోవడం అనేది చాలా హీనమైన చర్య. చింతమనేని ప్రభాకర్ గారు, విలేకరులందరికీ కూడా మేము మద్దతుగా ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పవిత్రమైన జర్నలిస్ట్ జర్నలిస్ట్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. అది ప్రజలకి అదేవిధంగా నాయకులకి మధ్య అనుసంధానంగా ఉండే వారు జర్నలిస్టులు. అటువంటి వారధిగా ఉండే వ్యక్తుల మీద మీరు దాడి చేసి చాలా దౌర్జన్యం చేయడం చాలా హీనమైన చర్య. వైఎస్ఆర్ పార్టీ తరఫున జర్నలిస్ట్ అందరికి కూడా మేము మద్దతు తెలియజేస్తాం. ఈరోజు చింతమనేని ప్రభాకర్ గారు, మీకు ఇక్కడ నుంచే మేము సవాలు విసురుతున్నాం. మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రండి, జంగారెడ్డి సెంటర్లోకి మీరు రండి, మా విలేకరులు తీసుకుని మేము వస్తాం ఇక్కడికి వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఇక్కడ ఇదే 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 మసీద్ సెంటర్లో మీరు మేము తేల్చుకుంటా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. ఇక్కడికి ఇటువంటి రౌడీజం చేసే వాళ్ళని, ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితున్న వాళ్ళని మీరు రాజకీయాల్లోంచి నిష్క్రమించాలి. ఇటువంటి ఆల్రెడీ ప్రజలు, దెందులూరు ప్రజలు అతనికి తీర్పిచ్చారు, నీకు అర్హత లేదు, నువ్వు పక్కకి వెళ్ళిపోమని చెప్పి నిన్ను పక్కన పెట్టారు. ఇంతకుముందు నువ్వు ఎంఆర్ఓని దౌర్జన్యం చేసావు, అదేవిధంగా ఈరోజు జర్నలిస్టులు దౌర్జన్యం చేస్తున్నావు. అసలు నువ్వు ప్రజాస్వామ్యంలో, ప్రజా జీవితంలో ప్రజల కొరకు నువ్వు ఏం పనిచేసే పరిస్థితి ఏమైనా ఉందా? అదేవిధంగా రౌడీజం చేసుకుంటావా, లేదా కోడి పందాలు వేసుకుంటావా? మొన్న ఈ మధ్యకాలంలో మన మీడియాలో చూశాను, గొర్రెల కాపరి మీద దౌర్జన్యం చేస్తున్నాను. అంటే ఏంటి, గొర్రెలు కాసుకునే వాళ్ళు నీ దృష్టిలో హీనమైన పరిస్థితి ఉన్నారా అని ఏంటి? ఈరోజు జర్నలిస్టులు రేపు ఎవరు ఏంటి అనేది మేము చేసేస్తాం. నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే మాతో పెట్టుకో. వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి మేము ఈ సెంటర్కి వస్తాం, నిన్ను కూడా రావాలని చెప్పి సవాలు విసురుతూ ఈ కార్యక్రమానికి మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తాం, తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విలేకరుల మీద జరిగిన దౌర్జన్యం చాలా బాధాకరం. రావణరావు మాస్టర్ అంటే మాకు తండ్రి లాంటి వాడు, చాలా గౌరవిస్తాం ఆయనకి. ఏ పార్టీ అయినా సరే, శంకర్రావు కానివ్వండి, యువతల భాస్కర్ కానివ్వండి, మా ఈయన ఈనాడు ఈయనకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. మా పార్టీ తరఫున రమణరావు మాస్టర్కి, విలేకరులకి మా సపోర్టు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి చెప్పని, ఇటువంటి దౌర్జన్యాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు ఇలా చేస్తుంటే రేపు ఏమన్నా కనుక ఒకవేళ పార్టీలో నుంచున్నా మీరు ఇంతకన్నా దౌర్జన్యాలు ఇదివరకు ఎంఆర్ఓ మీద చేశారు. ఇప్పుడు నిన్న మీటింగ్లోనే ఇలాగ విలేకరుల మీద తిరగబడితే కనుక రేపు ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ముందుకు రానిస్తారు? ప్రజలు తగిన గుణపాఠం నేర్పుతారని చెప్పి చెప్పని మనం చేసుకుంటున్నాం. విలేకరులు అని చెప్పి చెప్పని మనం చేస్తున్నాం.
పేపర్ రెండు బిట్లు తీయండి, ఫోటో కొట్టరు, ఫోటో కొట్టరు. సూర్య ఫోటోలు కొట్టచ్చు.